హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, full furniture వర్క్తో అద్భుతమైన 3 BHK flat సేల్కి వచ్చిందండి. విజయనగరం పద్మావతి నగర్ ఏరియా నుంచి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా సెల్లార్ వచ్చేసరికి కార్ పార్కింగ్ ఏరియా అండి. అలాగే ఈ ఫ్లాట్కి లిఫ్ట్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా గ్రూప్ హౌస్ అండి. ఈ గ్రూప్ హౌస్లో ఓవరాల్గా 8 ఫ్లాట్స్ అండి. ఫ్లోర్కు 2 ఫ్లాట్స్ చొప్పున కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా టేక్ వుడ్ డోర్తో ఫినిషింగ్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా టేక్ ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుందండి. ఎంట్రన్స్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్లో మీకు రైట్ సైడ్ వచ్చేసరికి కంప్లీట్గా ఇన్వర్టర్ పాయింట్ అయితే ఇవ్వటం జరిగిందండి. వుడ్ వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీగా చేశారండి. చాలా కాస్ట్లీ మెటీరియల్తో అయితే వుడ్ వర్క్ అయితే చేయటం జరిగింది. చాలా చాలా మంచిగా ఇంటీరియర్ డిజైనింగ్ అయితే అద్భుతంగా చేశారండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. కంప్లీట్గా Vizianagaram ring road ice factory జంక్షన్కి ఈ ఫ్లాట్ అయితే చాలా చాలా దగ్గరండి. కంప్లీట్గా పద్మావతి నగర్ ఏరియాలో వస్తుంది ఈ 3 BHK flat. చాలా అద్భుతంగా ఈ ఫ్లాట్ అయితే ఇంటీరియర్ డిజైన్తో చాలా మంచిగా డిజైన్ చేశారు. కంప్లీట్గా ఫుల్ ఫర్నిచర్ వర్క్తో ఈ ఫ్లాట్ అయితే అమ్మటం జరుగుతుందండి. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా ఈ ఫ్లాట్తో అలా విడిచిపెట్టి వెళ్తున్నారు వీళ్ళు. కంప్లీట్గా మీకు ఏసీ పాయింట్స్ అయితే 3 ఉన్నాయండి. కంప్లీట్గా అన్ని న్యూ అన్నమాట, బ్రాండెడ్. ప్రతి ఒక్క ఏసీ పాయింట్ కూడా వారంటీ అయితే ఉన్నాయండి. అలాగే ఫ్యాన్స్ కూడా కంప్లీట్గా రిమోట్ ఫ్యాన్స్ అన్నమాట. ప్రతి ఒక్క వుడ్ వర్క్ కూడా చాలా చాలా మంచిగా డిజైన్ చేయడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి హాల్ అండి. హాల్ అయితే చాలా మంచిగా ఇంటీరియర్ డిజైన్తో చాలా మంచిగా డిజైన్ చేశారండి. కంప్లీట్గా మీకు రిమోట్ ఫ్యాన్స్ అన్నమాట. అలాగే చాండిలర్ లైట్ కూడా చాలా మంచిగా డిజైన్ చేసి చాలా కాస్ట్లీ అయితే వీళ్ళు అన్నీ.
డిజైన్ చేసుకున్నారు. ఇదండి కిచెన్ ఏరియా. కంప్లీట్‌గా మీకు వుడ్ వర్క్ ఫినిషింగ్ అయితే చాలా చాలా మంచిగా ఇచ్చారండి. ఈ మెటీరియల్ ఎప్పటికి కూడా చెదలు పట్టవు, అలాగే పాడవ్వండి. చాలా బాగున్నాయి. అలాగే కిచెన్‌లో యుటిలిటీ స్పేస్ కూడా చాలా పెద్దదండి. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఓవరాల్‌గా ఇది వచ్చేసరికి యుటిలిటీ స్పేస్ అండి. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి గానీ, అలాగే ప్రతి ఒక్క మెటీరియల్ పెట్టుకోవడానికి వుడ్ వర్క్ అయితే చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు. సేఫ్టీ గ్రిల్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. కంప్లీట్‌గా మీకు సేఫ్టీ విషయంలో కూడా చాలా మంచిగా డిజైన్ చేసి ఇచ్చారు వీళ్ళు. ఇదండి కంప్లీట్‌గాను. అలాగే మీకు కామన్ వాష్‌రూమ్ వచ్చేసరికి ఈ ఏరియాలోనే ఉందండి. కామన్ వాష్‌రూమ్ కూడా రైట్ సైడ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి కామన్ వాష్‌రూమ్ అన్నమాట. కామన్ వాష్‌రూమ్‌లో అయితే గ్రేజర్ పాయింట్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా బ్రాండెడ్ ఐటమే యూజ్ చేశారండి వీళ్ళు. చాలా చాలా బాగుందండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా రెడీగా గృహప్రవేశం చేసుకోవాలి, రెడీగా వుడ్ వర్క్ గట్టా మంచిగా ఉండేవి కావాలి అనుకుంటే ఇలాంటి ఫ్లాట్ తీసుకోండి. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్‌గా మీకు గెస్ట్ బెడ్‌రూమ్ అనమాట. గెస్ట్ బెడ్‌రూమ్‌లో వీళ్ళేంటంటే మందిర్‌లా తయారు చేసుకొని ఉంచుకున్నారండి. వీళ్ళు క్రిస్టియన్స్ అనమాట. కంప్లీట్‌గాను ఈ గెస్ట్ బెడ్‌రూమ్‌లో ఈ విధంగా డిజైన్ చేసుకున్నారు వుడ్ వర్క్‌తో. చాలా బాగుందండి. ఒకవేళ తీయాలి అనుకుంటే తీసుకోవచ్చు. లేదు అదే విధంగా ఉంచుకోవాలనుకుంటే హ్యాపీగా ఉంచుకోవచ్చండి. No problem. అలాగే ప్రతి ఒక్క బెడ్‌రూమ్‌కి కూడా ఏసీ పాయింట్స్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా బ్రాండెడ్ ఐటెమ్ అనమాట. చాలా చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు వీళ్ళు. ఫ్రెండ్స్, పెయింటింగ్ విషయంలో గానీ, అలాగే కబోర్డ్స్ విషయంలో గానీ, అలాగే వుడ్ వర్క్ విషయంలో గానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవసరం లేదండి. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా చాలా మంచిగా బ్రాండెడ్ తీసుకున్నారు కాబట్టి లైఫ్ చూసేస్తాయండి. మెటీరియల్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. హాల్‌లో అయితే చాలా ఎక్స్ట్రార్డినరీగా ఉన్నాయండి. సోఫా గానీ, అలాగే టీవీ గానీ, టీవీ వచ్చేసరికి OLED అండి. చాలా కాస్ట్‌లీ టీవీ అనమాట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్‌గా బాల్కనీ ఏరియా అండి. బాల్కనీ ఏరియా అయితే చాలా చాలా బాగుంది. కంప్లీట్‌గా బాల్కనీలో మీకు సేఫ్టీ